Hi hello welcome back to my channel. మనము చపాతీ చేసుకుంటుంటాం కదండి. చపాతీలోకి ఈజీగా సింపుల్గా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకునే విధంగా ఇప్పుడైతే నేను ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ రోటీస్లో కానీ అలాగే మనకు బిర్యానీలోకి గ్రేవీ టైప్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా అయితే బాగా మగ్గించుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు అనేటివి మనకు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకసారి యాడ్ చేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలండి. మనము తొందర తొందరగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి కర్రీస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, టమాటా కూడా మీడియం సైజు తీసుకున్నాను. ఇది వచ్చేసి టమాటాని ప్యూరీ లాగా చేసుకునేసి ఇందులో యాడ్ చేసేసుకున్నానండి. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. చూడండి, మనము ఇవి రెండు బాగా కలిపేసుకోవాలి. మనకు చాలా టైం తక్కువ ఉన్నప్పుడు త్వర త్వరగా అయితే ఇలాంటి కర్రీస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా యాడ్ చేసుకుంటామండి. ఇవి మూడు యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, మనకు బాగా ఈ విధంగా కలుపుకున్నప్పుడు కొద్దిగా బాగా దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు మనము కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను వచ్చి ఒక గ్లాస్ అయితే వాటర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇక్కడే మనము సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. మనకు గ్రేవీ కొద్దిగా థిక్గా కావాలి కాబట్టి నేను ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలూను కూడా ఒక నాలుగైదు గడ్డలను తీసుకొని ఈ విధంగా స్మాష్ చేసి ఇక్కడైతే యాడ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసుకున్నానండి. ఈ విధంగా కలిపేసి మూత పెట్టి మనము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపలే ఈ విధంగా మనకు చూడండి ఆయిల్ అనేది బాగా దగ్గరకు వచ్చేసింది కదా, బాగా గ్రేవీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలూను కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుంటే మనకు కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. చూడండి, ఆయిల్స్ అంతా బాగా పైకి వచ్చేసి మనకు కర్రీ కూడా చాలా కరెక్ట్గా ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు మనము కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దించేసుకోవడం అండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ అవుతుంది. ఇది రైస్లో కానీ అలాగే చపాతీలో కానీ బిర్యానీ రైస్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.